శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
ధనుషా ముసలేనా, రోకలి పట్టుకుంటే ఓ రోజు ప్రత్యక్షమయ్యా ఓ బ్రాహ్మణికి, నన్ను పట్టుకోమంటావా, కనబడతావా చెప్పు. రోకలి పట్టుకుంటే కనబడ్డావా? నమస్కారాలు పెట్టి అభిషేకాలు చేసి ప్రదక్షిణాలు చేసి పూజలు చేసి ధ్యానం చేసి సమాధిలోకి వెడితే కనబడవా? అందుకని రోకలి పట్టుకోనా? కాబట్టి ధనుష ముసలేన ఆశ్మభిర్వా, రాళ్ళు విసిరితే ఒకప్పుడు ఒకడికి నువ్వు కనపడ్డావు. మామూలు పూజ కాదు, రాళ్ల పూజ. రోజు రాళ్ళు పెట్టి కొడుతుండేవాడు ఒక ఆయన. 63 మంది నాయనార్లని పరమశివ భక్తి తత్పరులైన వాళ్ళు ఉంటారు. ఇప్పటికీ మీరు శ్రీకాళహస్తి లాంటి క్షేత్రాలకి, ద్రవిడ దేశంలో ఏ పెద్ద శివాలయానికి వెళ్ళండి, 63 మంది నాయనార్ల యొక్క విగ్రహాలు ఉంటాయి. ఆంధ్రదేశం ఎంత అన్యాయమైపోయింది అంటే కనీసం శంకరాచార్యుల వారి దేవాలయాలు, శంకరాచార్యుల వారి విగ్రహాలు కూడా మనకు అక్కర్లేదు. కాబట్టి ఆ 63 మంది నాయనార్లలో ఒకడు శాక్య నాయనార్. ఆ శాక్య నాయనార్ ఉన్నటువంటి కాలంలో ఇతరమైనటువంటి విశ్వాసం ఒకటి చాలా విజృంభించి ఉండేది. ఎవరైనా శివుణ్ణి పూజ చేస్తున్నారు అంటే వాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కారు. అందుకని ఆయనకేమో మనసులో శివుడంటే భక్తి, పైకి శివుడికి వ్యతిరేకంగా ఉన్న వాళ్లతో కలిసి ఉన్నట్టుగా ఉంటూ శివ పూజ చేయకుండా ఉండలేడు ఆయన. అందుకని ఏటికి వెళ్ళి స్నానం చేసేవాడు. స్నానం చేసి వస్తూ వస్తూ శివాలయం వంక చూసేవాడు. లోపలికెళ్ళి శివుడికి 2 పువ్వులు వేసి పూజ చెయ్యాలని కోరిక. పూజ చేద్దామంటే వెళ్ళనివ్వరు. వెళ్ళి పూజ చేశాడని తెలిసిందనుకోండి ప్రాణాలకే ప్రమాదం. అందుకని లోపలికి వెళ్ళడం మానేసి కోపం ఉన్న వాళ్ళ రాళ్ళు తీసేవాడు. తీసి మనసులో ఓం నిధనపతయే నమః అనుకుని చేతిలో పెద్ద చామంతి పువ్వు ఒకటి పట్టుకుని శివలింగం మీద వేస్తున్నాను అనుకుని ఆ రాయి తీసి శివాలయం మీద వేసేవాడు. మనసులో ఓం నిధనపతయే నమః అనుకునేవాడు. ఓం నిధనపతాంతికాయ నమః ఇంకో రాయి తీసేవాడు. చేతిలో రాయి, మనసులో మల్లెపూల చెండు పట్టుకుని పరమేశ్వరుడి పాదాల మీద వేస్తున్నాను అనుకుని రాయి గుడి మీద వేస్తుండేవాడు. అలా శివనామాలు చెప్తూ ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః అని మనసులో అనుకుంటూ ఉండేవాడు. ఓ రాయి విసురుతూ ఉండేవాడు. అలా తృప్తి పడేవాడు. అమ్మయ్యా పోన్లే, నేను మనసుతో చేతిలో రాయి పట్టుకున్నాను కానీ మనసులో పువ్వులు పట్టుకున్నాను అనుకునేవాడు. ఈయన విసిరిన రాళ్ళు కైలాస పర్వతంలో పరమశివుడి పాదాల మీద ఈయన అనుకున్న పువ్వులై పడుతుండేవి. ఒకానొకప్పుడు ఏమైందంటే బ్రహ్మాండమైన వర్షాలు పడ్డాయి. పడి పెద్ద వరదలు వచ్చేసి అసలు మిట్ట పల్లం తెలియకుండా నీరు కప్పేసింది. అలా కప్పేస్తే ఈ శాక్యనాయనారు ఏం చేశాడంటే ఆ ఏటికి వెళ్ళి స్నానం చేయాలి, ఏరు ఎక్కడుందో తెలిస్తే కదూ. అంత భయంకరమైనటువంటి మేఘాలు, మెరుపుల కాంతిలోనే ఊహ చేస్తూ ఏటి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి ఆ గుడి దాకా వచ్చాడు. మెరుపులు మెరుస్తుండగా గుడిని చూశాడు. ఆ మళ్ళీ అలా పూజ చేయకపోతే అతను అన్నం తినడం, రోజు అతనికి అది నియమం. అందుకని రాళ్ళు తీద్దామని చెప్పి ఒంగుని వెతికాడు. కానీ అప్పటికే విపరీతంగా నీరు నిండిపోయిన కారణం చేత అతనికి గుండెల దాకా వచ్చేసింది వరద. ఒంగుని రాయి తీయడానికి కుదరట్లేదు, కొట్టుకుపోయేటట్టున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. భగవంతుడికి పూజ చేయకుండా ఎలా? శివాలయం దగ్గర పూజ చెయ్యాలి. అతనికి ఆలయంలో పూజ మీద అంత నమ్మకం. ఆలయంలో పూజ మానసికంగా చేయకపోతే వెళ్ళలేడు. అందుకని గుడి దగ్గరికి వెళ్ళి రాళ్ళు దొరకలేదని తలని కొట్టడం, గుడికేసి ఓం నిధనపతయే నమః అని మనసులో అనుకోవడం, పైకి జాజిపూలు వేస్తున్నాను అనుకోవడం, తల కొట్టడం. అలా కొడుతున్నాడు భక్తి పారవస్యంలో. భగవంతుడి పాదాల మీద పూలు పడుతున్నాయి. అతను చూసుకోవట్లేదు, తలంతా చిట్లిపోయి నెత్తురు కారిపోతోంది. వెంటనే లోపల శివలింగం ఆకారంలో ఉన్న పరమేశ్వరుడు తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక పరుగు పరుగున వచ్చి గభాలన శాక్యనాయనార్ని కౌగిలించుకుని పైకెత్తి తల తుడిచి గాయం అదృశ్యమైపోయేట్టు చూసి ఇంత పిచ్చి భక్తయా అని కౌగిలించుకున్నాడు. ఆనాడు రాళ్ల పూజ చేసినటువంటి శాక్యనాయనార్ని అనుగ్రహించి ప్రత్యక్షం అయ్యావు. నేను నమస్కారాలు చేస్తే నాకు ప్రత్యక్షం అవ్వట్లేదు. ఈ మూడు అక్కడి నుంచి తీసుకొచ్చారు శంకరాచార్యుల వారు. ధనుషా అర్జునుడు, ముసలేన ముష్ణబ్రాహ్మణి, ఆశ్మభిర్వా శాక్యనాయనార్. ఈ ముగ్గురు మూడు చేస్తే ప్రత్యక్షం అయ్యావు. నేను నతిభిర్నుతిభిస్త్వమీశ పూజా విధిభిధ్యాన సమాధిభిర్న తుష్ట. నమస్కారం చేసినా, స్తోత్రం చేసినా, పూజ చేసినా, లేదు ధ్యానం చేసినా నువ్వు నాకు కనపట్టలేదు. కాబట్టి ఈశ్వరా ఏం చేయమంటావు? వదతే ప్రీతికరం. ఆ మూడిటికి ప్రత్యక్షం అయ్యావుగా, చెప్పు. ఒకవేళ అవి నీకు ఇష్టమా? తథా కరోమి. అవే ఇష్టం అంటే చెప్పు. ఓ ధనస్సు అట్టుకొస్తాను కొడతాను, ఓ రోకలు అట్టుకొస్తాను కొడతాను, నాలుగు రాళ్ళు అట్టుకొస్తాను కొడతాను, కనపడు.
అది శంకరాచార్యుల వారు పరమశివుణ్ణి వేసిన ప్రశ్న. శంకరులంతటి మహాపురుషులు, జగద్గురువులు ఆ శ్లోకంలో ఆ ప్రశ్న వేశారు అంటే దాని అర్థాన్ని జాగ్రత్తగా అన్వయం చేసుకోవాలి. శ్లోకం కింద నుంచి పైకి వెళ్ళారనుకోండి, ఇప్పుడు ధనుషాముషలేన చాస్మభిర్వా వదతే ప్రీతికరం తథా కరోమి వెళ్ళారనుకోండి, భక్తి అనేటటువంటిది గుండెల నిండా ఉండాలి తప్ప అందరూ భక్తి ఉన్నవాళ్ళు ఒకేలా ఈశ్వరుణ్ణి పూజించడం అన్నది సాధ్యం కాదు. వాడికి శాస్త్రం తెలియకపోవచ్చు, కానీ గుండెల నిండా భగవానుడంటే విశేషమైనటువంటి భక్తి ఉంది. భగవంతుడు ఏం చూస్తాడంటే ఆ భక్తిని చూస్తాడు. అంతేకాని ఆయన ధనస్సు పెట్టి కొట్టాడని మనం ధనస్సు పెట్టి కొడితే అపచారం అవుతుంది. ఆవిడ రోకలి పెట్టి కొట్టిందని మనం రోకలి పెట్టి కొడితే మహాపచారం అవుతుంది, ఉన్న కళ్ళు ఎగిరిపోతాయి. ఆయన రాళ్ళు పెట్టి కొట్టాడని మనం రాళ్ళు పెట్టి కొడితే మహాపాపం సంక్రమిస్తుంది. ఆయన ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి భక్తితో అంతకన్నా ఏమీ చేతకాని వాడు అలా భక్తిని ఆవిష్కరించాడు. పరమేశ్వరుడికి కావలసినది భక్తి. నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో ఆ స్థాయిలో భక్తితో నువ్వు పూజ చెయ్యాలి. అంతేకాని ఎవరో ఏదో చేశారని నువ్వు అనుకరిస్తానంటే కుదరదు. చంటి పిల్లవాడికి అమ్మ పాలు పడుతుంది, పాలు పట్టి కడుపు నింపుతుంది. వాడికి పాలు పడుతున్నావు కదా, నేను సీసాతో పాలు తాగి పడుకుంటానంటే కడుపు నిండుతుందా? 3 రోజుల్లో స్పృహ తప్పి పడిపోతాడు. ఎవడి స్థాయిని బట్టి వాడు తింటాడు. అలాగే భక్తి అనేటటువంటిది లోపల ఉన్నప్పుడు ఎవడి స్థాయిలో వాడు ప్రవర్తిస్తాడు. ప్రవర్తిస్తే భగవంతుడొక్కడే భక్తిని చూడగలడు. ఆయనొక్కడేం చూస్తాడు? పైపటాటోపం చూడడు. ఆయనేం చూస్తాడంటే వీడికి నిజంగా గుండెల్లో ఎంత భక్తి ఉంది చూస్తాడు. చూసి ఆ భక్తిని ఆధారం చేసుకుని అనుగ్రహిస్తాడు. అందుకే భక్తి ప్రధానం. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మనం రాళ్లతో కొట్టడం, రోకలతో కొట్టడం, ధనస్సుతో కొట్టడం చేయవలసిన పని లేదు. మనం శివాలయానికి ప్రదక్షిణం చేయొచ్చు, నమస్కారం చేయొచ్చు, అభిషేకం చేయొచ్చు, పూజ చేయొచ్చు. అలా పూజ చెయ్యగా చెయ్యగా భక్తితో నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో ఆ స్థాయిలో ఉండగా ఉండగా పరమేశ్వరుడు అనుగ్రహించి తీరుతాడు. ఆయన ఏం చూస్తాడు అంటే గుండెలలో ఉన్న భక్తి చూస్తాడు. అందుకే శివానందలహరి మొత్తం మీద మకుటాయమానం అని చెప్తారు పెద్దలు. పట్టాభిషేకం చేస్తారు ఆ శ్లోకానికి. శంకరాచార్యుల వారి శివానందలహరి అనేటప్పటికీ మొట్టమొదట చెప్పే శ్లోకం అదే. ఆ శ్లోకం అద్వితీయం. అటువంటి శ్లోకం ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఎవరు రాశారని నేను అనుకోవట్లేదు. అంత గొప్ప శ్లోకం శంకర భగవత్పాదులు ఇచ్చారు శివానందలహరిలో. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తి కిం నకరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే అన్నారు.
తిన్నడు ఏమీ తెలియనటువంటి వాడు, పరమ అమాయకుడు. ఆయనకి వేటాడడం తప్ప ఇంకేమీ తెలియదు. ఆయన ఒక రోజున తన స్నేహితులతో కలిసి ఒక అడవి పందిని బాణం పెట్టి కొట్టాడు. అడవి పంది చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత పందిని కాల్చడం అంటే అంత తేలికేం కాదు. వెళ్ళి ఏవో కనపడ్డ ఎండుటాకులు పట్టుకొచ్చారు, అగ్నిహోత్రం రగల్చారు. దాని కాళ్ళు ముందు రెండు కాళ్ళు వెనక రెండు కాళ్ళు కట్టేసి ఓ కర్ర ఒకటి దాన్ని నాలుగు కాళ్ళ మధ్యలోంచి దోపి ఆ అగ్నిహోత్రం మీద ఎత్తుగా కట్టేసి కింద అగ్నిహోత్రం పెట్టి కాల్చారు. కాల్చిన తర్వాత దాన్ని కిందకి దింపారు. ఎర్రగా కాలింది. ఇప్పుడు కత్తి పెట్టి కోసి ఎక్కడెక్కడ బాగా పక్వమైందో, బాగా ఉడికిందో, రుచిగా ఉందో చూద్దామన్నారు. తిన్నడన్నాడు ఎప్పుడు అననివాడు, ఒళ్ళంతా చెమట పట్టేసింది పందిని తరిమి వేటాడడంలో. అదిగో ఏరు కనపడుతోంది, వెళ్ళి ఒక్కసారి స్నానం చేసి వస్తాను. ఏట్లో స్నానం చేసి వచ్చి ఈ పందిని తిందామన్నాడు. సరే వెళ్ళమన్నారు స్నేహితులు. వెళ్ళాడు, ఏట్లో స్నానం చేసి వద్దామని వెళ్ళాడు. అక్కడ గుడి కనపడింది, శివాలయం. అరే ఇక్కడ శివుడున్నాడు రా అని గుళ్ళోకి వెళ్ళాడు. శివలింగం ఒక్కటి ఉంది, పువ్వులు పెట్టున్నాయి. చూశాడు. మనమైతే శివుడు శివలింగం అది అని వెళ్ళిపోతాం. ఆయన లింగం అనలేదు, శివుడే అన్నాడు. శివయ్యా ఎన్నాళ్ళయిందయ్యా అన్నం తిని అలా కూర్చున్నావా, ఉండు నీకు అన్నం తెస్తానన్నాడు. గబగబా పరిగెత్తాడు. పరిగెత్తి ఆ అడవి పందిని కత్తితో కోసి మాంసపు ముక్క తీసి నాలుగైదు శరీర భాగాలు నవిలి చూశాడు. ఆ ఇదిగో ఇక్కడ బాగా రుచిగా ఉంది ఈ మాంసం ముక్క, శివ నీకు అన్నం పట్టుకొస్తున్నాను తిందువుగాని అన్నాడు. ఆ మాంసం ముక్క ఏది తను కొరికి నవిలింది, తన ఉమ్ముతో ఉన్నది. ఆ మాంసం ముక్క చేత్తో పట్టుకున్నాడు. శివుడి దగ్గరికి పరిగెడుతున్నాడు శివాలయానికి. జ్ఞాపకానికి వచ్చి, ఈ శివుడికో లక్షణం ఉంది, అభిషేకం చేస్తే కానీ అన్నం తినడం. అభిషేకం చేసి కదా నైవేద్యం పెట్టాలి. అభిషేకం అంటే స్నానం. అభిషేకం చేయాలంటే నీళ్లు కావాలి. అందుకని ఏం చేశాడు, ఓ చేతిలో ధనస్సు ఉంది, ఓ చేతిలో మాంసం మొక్కుంది. ఏటి దగ్గరికి వెళ్ళాడు. ఎలా నీళ్ళు ఎలా పట్టుకెళ్ళని ఆలోచించాడు. అని ఆ ఏట్లో ఉన్న నీళ్ళని నోటి నిండా పుక్కిటి నిండా పట్టాడు. పట్టి గుటక వేయకుండా గబగబా శివాలయంలోకి వెళ్ళాడు. శివాలయంలో అభిషేకం చేసే ముందు మళ్ళీ ఇంకో పని చెయ్యాలి. మెత్తటి బ్రష్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, అది పెట్టి తీయాలి. ఉత్తరాభిముఖంగానే తీయాలి నిర్మాల్యం, ఎటు పడితే అటు తీయకూడదు. ఉత్తరాభిముఖంగా మెత్తటి కూర్చెతో తీసేస్తారు. అందుకని ఏం చేశాడు, ఆ కూర్చెతో మెల్లిగా అదంతా తీసేశాడు, ఆ నిర్మాల్యం అంతా, ఆయన మీద ఉన్న పువ్వులు తీసేసి అభిషేకం చెయ్యాలి. ఆ కూర్చెతో తీయాలంటే అప్పుడు ఆయనకి ఏం మెత్తటి బ్రష్ కనపడలేదు. అరణ్యంలో తిరిగి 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 జంతువులు విసర్జించినటువంటి మలమూత్రములు తొక్కుతూ వచ్చినటువంటి చెప్పు ఒకటి కాలి నుంచి తీశాడు. తీసి ఆ చెప్పు పెట్టి తుడిచేశాడు.
శివుడు అన్నాడు, మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే. అబ్బా, ఇటువంటి బ్రష్తో ఎవరూ తీలేదురా, గొప్పగా తీసావురా నిర్మాల్యం అనుకున్నాడు. గండూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే. శివుడికి అభిషేకం చేయడం అంటే ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, దానికి పద్ధతి ఉంటుంది. ఎలా మొదలు పెట్టాలి, ఏ పదార్థంతో పూర్తి చెయ్యాలి అని ఉంటుంది. ఏ పదార్థం చేసినా శుద్ధజలం చెయ్యాలి. పాలు పోసామనుకోండి మళ్ళీ శుద్ధజలం పోయాలి, పెరుగు పోసామనుకోండి శుద్ధజలం పోయాలి. ఏ పదార్థంతో పూర్తి చెయ్యాలో దాంతోనే పూర్తి చెయ్యాలి. ఎలా మొదలు పెట్టాలో అలాగే మొదలు పెట్టాలి. పొడి విభూతి వేసి పువ్వు పెట్టి ప్రారంభం చెయ్యాలి. పొడి విభూతి పరమశివుడి అభిషేక ప్రారంభంలో వేసి మొదలు పెడితే బ్రహ్మాండంలో ఉన్న చెట్ల అన్నిటి నుండి ఎన్ని పువ్వులు ఎలా కొయ్యాలో అలాగే కోసి తీసుకొచ్చి అర్చించినట్టు. చెట్టుకు పువ్వులన్నీ కోసేయకూడదు, వచ్చే జన్మలో పిల్లలు ఉండరు. చెట్టుకి కొన్ని పువ్వులు వదిలిపెట్టేయాలి. కాబట్టి అలా తెచ్చి పూజ చేసినట్టు. కాబట్టి పూజ చేయడానికి అభిషేకం చేయడానికి ఓ పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చెయ్యాలి. పంచామృతాలు చెయ్యాలి, పళ్ళరసాలు చెయ్యాలి, చందనోదకం చెయ్యాలి, విభూత్యోదకం చెయ్యాలి, హరిద్రోదకం చెయ్యాలి, గంధోదకం చెయ్యాలి. ఏమున్నాయి ఆయన దగ్గర? పుక్కిట్లో ఉన్న నీళ్లు శివలింగం మీద ఉమిశాడు. శివుడు దాన్ని అభిషేకంగా స్వీకరించాడు. గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే. ఆ ఎంగిలి మాంసం ముక్క అక్కడ పెట్టాడు. శివా తినన్నాడు. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఏ తినవా అన్నాడు, మాట్లాడలే. ఏ కడుపు నకనకలాడిపోతోందని పట్టుకొచ్చాను, బాగా ఉడికిన మాంసం ముక్క, ఏ తినడానికే ఇబ్బందా, తింటావా తినవా అని తల వేసి కొట్టుకున్నాడు. అడిలిపోయి గభాలన పరమశివుడు ఆ మాంసం ముక్క తీసుకు తినేశాడు. గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతే భక్తి కిం నకరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే. ఇప్పుడు ఆయన ఉపచారాలు చేశాడా అపచారాలు చేశాడా? అన్నీ అపచారాలే. మరి శివుడు ఎందుకు ఒప్పుకున్నాడు? అతని స్థాయి అంతే, అంతకన్నా అతనికి ఏం తెలియదు. కానీ గుండెల్లో ఏముంది? భక్తి ఉంది. తిన్నడు చేశాడని మనం చేయొచ్చా? మనం చేయకూడదు. తిన్నడు భక్తితో అలా చేశాడు. ఒకప్పుడు తిన్నడంత భక్తి తత్పరుడా అని ఆ రోజుల్లోనే పెద్ద మీమాంస వచ్చింది. వచ్చి నువ్వెంతటి వాడివి అన్నారు. అంటే శివుడు వీళ్ళందరికీ తిన్నడి భక్తి ఏమిటో చూపించాలనుకున్నాడు.
ఒకసారి ఆలయంలో బ్రాహ్మణులు ఇతరమైనటువంటి భక్తులు అందరూ ఉన్నారు. అకస్మాత్తుగా భూమి కదిలినట్టుగా అయ్యి దేవాలయం అంతా కదులుతోంది. అయ్య బాబోయ్, రాళ్ళు పడిపోతాయి, దేవాలయం పడిపోతోందని చెప్పి అందరూ పారిపోయారు బయటికి. తిన్నడొక్కడు ఏం చేశాడంటే శివలింగానికి ఇటువైపుకి కాళ్ళు పెట్టి శివలింగం మించి ఒంగుని అవతలకి చేతులు పెట్టాడు. శివ, దేవాలయం కదులుతోంది, నీ మీద పడిపోతుందేమో, నా వీపు మీద పడిపోతుంది, నిన్ను రక్షిస్తానని. అది భక్తి. ఆ భక్తిని ఈశ్వరుడు స్వీకరించాడు. పై పై పటాటోపాలకి శివుడు లొంగడు. శివుడు దేనికి వశుడైపోతాడంటే ఎవడు భక్తితో పరమ ప్రేమతో శివుని యందు ఆయన చెప్పినట్లు నేను బ్రతుకుతానని బ్రతుకుతాడో వాడి పట్ల పరమేశ్వరుడు బహుప్రసన్నుడవుతాడు. వాడికి ఏం తెలుసని కాదు, వాడికి ఆ భక్తి ఉన్నది చాలు, నెత్తి మీద పెట్టుకుంటాడు. అందుకే శ్రీకాళహస్తి క్షేత్రంలో మీరు చూస్తే తాను కిందుంటాడు, భక్తుడిని పైన పెడతాడు. కొండ మీద కన్నప్ప గుడి ఉంటుంది, భూమి మీద కాళహస్తీశ్వర లింగం ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాళహస్తి దేవాలయంలోకి అంతరాలయంలోకి వెడితే ఆ గడప దాటి అంతరాలయంలోకి వెళ్ళం. యువతలకి నించుంటే గోడ మీద కన్నప్ప ధనస్సు పట్టుకుని నించుని ఉంటాడు. ఆలయంలోనూ మొదటి గడప దగ్గర కన్నప్ప, పక్కనున్నటువంటి కొండ మీద కన్నప్ప, కన్నప్ప కొండ మీద ఉంటాడు, ఈశ్వరుడు కింద ఉంటాడు. భక్తి అనేది ఉండడం జరిగితే ఈశ్వరుడు నెత్తి మీద పెట్టుకుంటాడు. అరుణాచలంలో వల్లాల మహారాజు అని ఒక మహారాజు గారు, ఎప్పటివాడో వాడు, 2-3 శతాబ్దాల క్రితం వాడైన. ఆ వల్లాల మహారాజు గారికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే పిల్లలు కావాలి, పిల్లలు కావాలని ఆయన తాపత్రయపడ్డాడు. పరమశివుడు ఒక అద్భుతమైన పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో నెగ్గాడు ఆయన. ఆయన ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాడు. తన ప్రమదగణాలందరినీ కూడా మంచి ధనవంతుల వేషాలు వేసి, తాను మంచి ధనవంతుడి వేషం వేసుకుని వల్లాల మహారాజు ఊరు వచ్చాడు. వస్తే వచ్చిన వాళ్ళందరూ శివభక్తులు, మీకేం కావాలని అడిగాడు. మాకు వారకాంతలు కావాలన్నారు. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క వారకాంత ఇంటికి పంపించాడు ఆ వచ్చిన ధనవంతుల రూపంలో ఉన్న శివభక్తుల్ని, ప్రమదగణాలని. ఆఖరికి శివుడు ఒకడే మిగిలాడు. నాకేది వారకాంత అని అడిగాడు. ఒక్క వారకాంత లేదు. మాటిచ్చాడు తప్పకూడదని తన భార్య స్వయంగా తన ఇల్లాల్ని వారకాంతగా రోజు రాత్రి శివుడి దగ్గరికి పంపాడు. ఆమె భర్త ఆజ్ఞ మేరకి శివభక్తునికి తన యొక్క శరీరాన్ని కూడా సమర్పించడానికి సిద్ధపడి వెడితే పరమేశ్వరుడు తన నిజస్వరూపంతో దర్శనమిచ్చి, అమ్మా ఇంత భక్తితో వచ్చావు కనుక నిన్ను అనుగ్రహిస్తున్నాను, ఇక పైన మీ దంపతులకు నేను కొడుకుని, కొడుకు కావాలని మీరు అడిగారు కదూ, అరుణాచలంలో ఉన్న అరుణాచలేశ్వరుణ్ణి మీకు కొడుకుగా ఉంటాను. మీ ఇద్దరి శరీరాలు పడిపోయిన రోజున ఏటి ఒడ్డుకి పల్లకీలో నన్ను తీసుకొస్తారు. పల్లకీలోంచి వచ్చి దర్భాసనం మీద కూర్చుని నేను మీకు తద్దినం పెడతాను. ఆ రోజున దేవాలయం మూసేస్తారు. సాయంకాలం ఏట్లో స్నానం చేసి మళ్ళీ పెడతాను. వెళ్ళిన తరువాత మళ్ళీ దేవాలయం తెరుస్తారని. ఇప్పటికీ అరుణాచలంలో వల్లాల మహారాజు గారు, వల్లాల మహారాజు గారి భార్య చనిపోయిన రోజుల్లో అరుణాచలేశ్వరుడు అపితకుచాంబ ఇద్దరి విగ్రహాలు పల్లకీలో పెట్టుకుని ఏటి ఒడ్డుకెడతారు. ఏటి ఒడ్డును తద్దినం పెడతాడు వాళ్ళిద్దరికీ. తద్దినం పెట్టిన తర్వాత విగ్రహాలు లోపలికెడతాయి. 2 రోజులు దేవాలయం పగటిపూట మూసేస్తారు ఆయన తద్దినం పెట్టడానికి ఎడితే. ఒక కొడుకుగా నిలబడిపోయి ఇప్పటికి తద్దినం పెడుతున్నాడు అరుణాచలేశ్వరుడు. మహానుభావుడు భక్తిని చూస్తాడంతే. ఆయన చూసేది భక్తిని తప్ప పై పై పటాటోపాలు, పై పై ఆడంబరాలు వీటికి లొంగిపోయేటంతటి అమాయకుడు కాడాయన. భోళాశంకరుడంటే ఏదో ఇట్టేనా దొరికిపోతాడనుకుంటారు, కాదు. దాని అర్థం ఏమిటంటే భక్తి అనేటటువంటిది ఉన్నది నిజమైతే ఆయన పరవశుడైపోయి ఇప్పటికీ కూడా ఆయన వశుడైపోతాడంతే తప్ప భక్తి లేనటువంటి వాళ్ళకి వశుడయ్యేటటువంటి వాడు కాడు. భక్తి అనేటటువంటిది ఉండి పాండిత్యం లేకపోవచ్చు, వాడికి శాస్త్రం తెలియకపోవచ్చు, ఎలా ప్రవర్తించాలో తెలియకపోవచ్చు, అయినా భక్తి ఉన్నవాణ్ణి నెత్తి మీద పెట్టుకుంటాడు శంకరుడు. ఇది ఈశ్వర మీ విషయంలో 3 సార్లు నిర్ధారణమైంది. బాహ్యంలో చూడడానికి అర్జునుడు ధనస్సు పెట్టి కొట్టాడు, ఒక ఆవిడ రోకలి పెట్టి కొట్టబోయింది, ఒక ఆయన రాళ్లు పెట్టి కొట్టాడు. పైకి చూడ్డానికి కొట్టినట్టు కనబడుతుంది, కానీ వాళ్ళు కొట్టింది కొట్టడం కాదు, వాళ్ళ గుండెలలో ఉన్న భక్తి. ఆ భక్తికి వాళ్ళ స్థాయి అంతే, అలా ప్రవర్తించారు ఆయా సందర్భాల్లో. అంతేకాని నేను కూడా అలా చేస్తానంటే అపచారం అవుతుంది, అలా చేయకూడదు. నీకు ఆ పరిస్థితి ఎందుకుంది? లేదుగా, లేనప్పుడు ఎందుకు చేయకూడదు అటువంటి పని. నువ్వు భక్తితో ఉండడం అంటే చక్కగా ప్రదక్షిణం చెయ్యి, ఒక్క పువ్వు పట్టుకెళ్ళి పరమభక్తితో ఈశ్వరుడికి సమర్పణం చెయ్యి, పరమభక్తితో 2 చేతులు జోడించి ఆయనకి నమస్కరించు, శివనామాన్ని పలకడం నేర్చుకో చాలు. ఆయన పరమానంద భరితుడై నిరంతరము ఈప్సితములను ఈడేరుస్తూ ఉంటాడు. అటువంటి శివభక్తి యొక్క వైభవంలో భక్తులైనటువంటి వారి గుండెల్లోకి చూస్తాడు తప్ప అందరూ ఒక స్థాయిలో ఉన్నారా, అందరూ మడిబట్ట కట్టుకున్నారా, పట్టుబట్టలు కట్టుకున్నారా, అభిషేకాలు చేస్తున్నారా, ఇవి చూసేటటువంటి వాడు శంకరుడు కాడు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.